Hello everyone, welcome to RK tutorial. Friends, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లోని ముఖ్యమైన అప్డేట్స్, అంతేకాకుండా అఫీషియల్గా వచ్చినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ కూడా మనము ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఏపీపీఎస్సి గ్రూప్ 1కు సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్ రావడం జరిగింది. మరి అభ్యర్థులు మరి పోస్ట్ పోన్ అవుతుందా కాదా అనేటువంటి ఆందోళనలో అయితే ఉన్నారు. దీన్ని తెరదించుతూ పరీక్ష తేదీ, హాల్ టికెట్ విడుదల తేదీ కూడా మనకు ప్రకటించడం జరిగింది. సో ఇక వాయిదా అయితే లేదు అన్నట్లుగా అర్థమవుతుంది. మరి ఈ నెల election code అంటూ ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి ఎలక్షన్ కమిషన్ నుండి. మరి ఆర్థిక శాఖ అనుమతి పొందినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కావచ్చు, సెక్షన్ ఆఫీసర్ కావచ్చు, సిడిపిఓ ఉద్యోగులు కావచ్చు, ఇవన్నీ ఎప్పుడు విడుదల చేస్తారు అంటే ఎలక్షన్ కోడ్కు ముందే ఇవన్నీ రానున్నాయా మరి అనే వివరాలు కూడా మనం చూద్దాము. ఓకేనా? సో లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్దాం. మొదటి అప్డేట్ చూసినట్లయితే పరిగె సుధీర్ గారు, ఏపీపీఎస్సి బోర్డు మెంబర్గా ఉన్నటువంటి పరిగె సుధీర్ గారిని చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్నారు. ఏంటంటే మరి చాలా రూమర్స్ అయితే స్ప్రెడ్ అవుతున్నాయి. చాలామంది ఏపీపీఎస్సి గ్రూప్ 1 పరీక్ష రద్దు పోస్ట్ పోన్ అవుతుందా కాదా అని చెప్పేసి డైలమాలో ఉన్నారు. సరే, ఎప్పుడు యాక్చువల్గా ఏమైనా అప్డేట్ ఇవ్వండి అంటూ చెప్పడం అయితే జరిగింది. సో ఆఫ్టర్ 10th March, 10వ తారీఖు ఈ మంత్ హాల్ టికెట్స్ అయితే మనకు విడుదల చేయబోతున్నారు. అందరూ కూడా గమనించాలి. ఓకేనా? ఈ నెల 10వ తారీఖు తర్వాత APPSC group 1 hall tickets. చాలామంది ఏపీ డిఎస్సికి అండ్ గ్రూప్ 1కి క్లాషెస్ వస్తున్నాయి, మధ్యన ఒకే రోజు పరీక్ష ఉండబోతుంది అంటూ కొన్ని రూమర్స్ అయితే ఉన్నాయి. కానీ డిఎస్సి పరీక్ష పోస్ట్ పోన్ అయ్యే అవకాశం అయితే ఉందండి. కాబట్టి గ్రూప్ 1కు లైన్ క్లియర్ అయినట్లుగానే మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఓకేనా? సో ఎవరైతే గ్రూప్ 1 అభ్యర్థులు ఉన్నారో సో మీ యొక్క ప్రిపరేషన్ని కొనసాగించండి. ఎట్టి పరిస్థితుల్లో పోస్ట్ పోన్ కాదు అనే అర్థమైతే అవుతుంది. So guys, next update power grid సంస్థ నుంచి అయితే ఈ యొక్క ఉద్యోగాలు విడుదల చేయడం జరిగింది. అన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలండి. సో ఈ యొక్క ఆఫీస్ మనకి హైదరాబాద్లో అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? సికింద్రాబాద్ అక్కడ ఉంటుంది. మరి ఇక్కడ మనం చూసినట్లయితే ఫీల్డ్ ఇంజనీర్ ఎలక్ట్రికల్ విభాగంలో 14, ఫీల్డ్ ఇంజనీర్ సివిల్ 7, సూపర్వైజర్ 12, ఫీల్డ్ supervisor 7 అయితే ఖాళీలు ఉన్నట్లుగా మనకైతే తెలుస్తుంది. పై ఉద్యోగాల కొరకు దరఖాస్తు చేయుటకు ఆసక్తి కలిగిన అభ్యర్థులు వెబ్సైట్ powergrid.in, అందులో మనకి కెరియర్ సెక్షన్లో job opportunities, openings, regional openings అని ఉంటాయి. సౌత్ రీజియన్ 1లో హైదరాబాద్ రిక్రూట్మెంట్లో చూడగలరు అంటూ తెలియజేశారు. మరి దరఖాస్తు 8వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది, 28తో క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. అన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలుగా మనమైతే చెప్పుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి అభ్యర్థులు పూర్తి వివరాల కోసం అఫీషియల్ వెబ్సైట్ని ఒకసారి చూడండి.
So guys, Election Commission of India నుంచి ఒక ముఖ్యమైనటువంటి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి ఏపీలో ఎన్నికలకు సంబంధించి ఈ నెల 12వ తారీఖు Election Commission code of conduct అంటే ఎలక్షన్ కోడ్ ఇవ్వనున్నట్లుగా అయితే సమాచారం అయితే ఉందండి. అంటే ఎప్పుడైతే మనకు ఎలక్షన్ కోడ్ రాష్ట్రంలో ప్రకటిస్తారో ఆ రోజు నుంచి ఎలాంటి నోటిఫికేషన్స్, ఎలాంటి సంక్షేమ పథకాలను మరి ఇవ్వడానికైతే వీలు లేదు. మరి ఆర్థిక శాఖ ఎప్పుడైతే ప్రకటించిందో, ఆర్థిక శాఖ అనుమతి పొందిందో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఉద్యోగాలు, సెక్షన్ రేంజ్ ఆఫీసర్ ఉద్యోగాలు, సిడిపిఓ ఉద్యోగాలు, స్టాటిస్టికల్ ఆఫీసర్ ఉద్యోగాలు, ఇంకా కొన్ని ఉద్యోగాలు అయితే ఉన్నాయండి. మరి వాటికి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారు అంటే ఈ 12 లోపు అయితే నోటిఫికేషన్లు వచ్చే అవకాశము ఉంది. ఓకేనా? మరి పోలింగ్ డే 19వ తారీఖు అండి, నెక్స్ట్ మంత్ మేలో 22వ తారీఖు కౌంట్ రిజల్ట్స్ కూడా ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది అంటూ ఇక్కడైతే మనకు తెలియజేశారు. సో గైస్, మరి దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Thank you guys, thank you for support, bye. So guys, AP forest department ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు మరి టెస్ట్ సిరీస్ని కేవలం 199 రూపాయలకే 1 ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. అంతేకాకుండా ఫుల్ కోర్స్ని కేవలము 6 నెలల వ్యాలిడిటీతో 500 రూపాయలకే అందిస్తున్నామండి. చాలా మంచి డిస్కౌంట్ అయితే అందుబాటులో ఉంది. మరి టెస్ట్ సిరీస్ తీసుకున్న వారికి each and every topic PDF కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది. సో ముందు డెమో క్లాసెస్ చూసి వెంటనే తీసుకోండి. App link in video description.